హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఇండియా జాయ్ 2025లో జరిగిన ఓటీటీ పల్స్ 2025 కార్యక్రమంలో Amazon Prime Video South head Padma Kasturirangan కీలక విషయాలు పంచుకున్నారు. ప్రాంతీయ కథలకు ప్రాముఖ్యతనివ్వడం, కొత్త ప్రతిభను ప్రోత్సహించడం, సరిహద్దులు లేని వినోదాన్ని అందించడమే తమ లక్ష్యమని ఆమె స్పష్టం చేశారు. ఇండియా జాయ్ 2025 సంవత్సరానికి సంబంధించిన ఎనిమిదో ఎడిషన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇందులో ఓటీటీ పల్స్ 2025 చర్చ జరిగింది. ఈ కార్యక్రమంలో Amazon Prime Video Originals South head Padma Kasturirangan పాల్గొన్నారు. వారి ఫోకస్ ఎలాంటి కథలను నిర్మించడంపై ఉందో ఆమె తెలిపారు. ఇండియా జాయ్ 2025 ఎనిమిదో edition animation, VFX, gaming, comics రంగాలలో సృజనాత్మకత, ఆవిష్కరణ, సాంకేతికతకు సంబంధించిన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సంవత్సరం ప్రధాన ముఖ్యాంశాలలో ఓటీటీ పల్స్ 2025 ఉంది. ఇది డిజిటల్ యుగంలో ప్రాంతీయ కథల భవిష్యత్తును చర్చించడానికి భారతదేశ ఓటీటీ వినోద పరిశ్రమ నుంచి అగ్రతారలను ఒకచోట చేర్చింది. తమిళం, తెలుగు, కన్నడ, మలయాళ భాషల సాంస్కృతిక గొప్పతనాన్ని ప్రతిబింబించే ప్రామాణిక కథలను రూపొందించడంపై ప్రైమ్ వీడియో దృష్టి పెట్టడం గురించి కూడా ఆమె మాట్లాడారు. Amazon Prime Video India Originals South head Padma Kasturirangan ఇంకా మాట్లాడుతూ, గొప్ప కథలు ఎక్కడి నుండైనా వచ్చి ప్రతిచోటా ప్రతిధ్వనిస్తాయని మేము ఎల్లప్పుడూ నమ్ముతున్నాము. దక్షిణ భారత శైలిలో కథలు చెబుతుండటంలోని అసాధారణ పెరుగుదల ఈ నమ్మకాన్ని పునరుద్ఘాటించింది అని అన్నారు. ఇది ప్రాంతీయ కథనాన్ని ఉన్నతీకరించడమే కాకుండా భారతదేశంలో మెయిన్ స్ట్రీమ్ అంటే ఏమిటో పునర్నిర్వచించింది. ప్రైమ్ వీడియోలో ఈ కథల్ని శక్తివంతం చేయడం, తాజా ప్రతిభను పెంపొందించడం, గొప్ప, అద్భుతమైన కథలను నిర్మించడంపై మా దృష్టి ఉంది. ఎందుకంటే వినోద పరిశ్రమ భవిష్యత్తు అంతర్గతంగా వైవిధ్యమైనది, సరిహద్దులు లేనిది అని Padma Kasturirangan చెప్పుకొచ్చారు. ఓటీటీ ప్రతినిధులు, చిత్రనిర్మాతలు, రచయితలు, విద్యార్థులు, మీడియా నిపుణులను ఒకచోట చేర్చి, ఆలోచనలు, సహకారం, ప్రేరణతో నిండిన ఉత్సాహభరితమైన కేంద్రంగా ఓటీటీ పల్స్ 2025 ఎడిషన్ నిలిచింది. మొత్తంగా, Padma Kasturirangan వ్యాఖ్యలు ఓటీటీ రంగంలో ప్రాంతీయ కంటెంట్ ప్రాముఖ్యతను నొక్కి చెప్పాయి. భవిష్యత్తులో వైవిధ్యమైన, ఆకర్షణీయమైన కథలతో ప్రేక్షకులను అలరించడానికి ప్రైమ్ వీడియో కట్టుబడి ఉందని స్పష్టమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.